Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో అయితే దీపావళి పండుగ రోజు తీసిన వీడియో. అంతకుముందు అయితే చాలా వీడియోస్ ఉన్నాయండి, కొంచెం వెయిట్ చేయండి, అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను ఒకటొకటి. ఇక ఇదేంటంటే ఆల్రెడీ రీల్స్ అనేటివి అప్లోడ్ చేశాను కాబట్టి ఫుల్ డిజైన్ అడుగుతున్నారు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, అందుకే మళ్ళీ లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇక షార్ట్స్లో అండ్ పిక్స్ కూడా పెడతానండి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు సైజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు కదా, వాళ్ళ హ్యాండ్ సైజ్ ప్రకారము ఈ kachuwork design ఏంటంటే నేను రెండు డిజైన్స్ కలిపి వన్ డిజైన్ లాగా వేశాను. యాక్చువల్లీ ఇది ఏంటంటే నేను వినాయక చవితి టైంలో నేను వేసుకున్నాను అనమాట. ఈ డిజైన్ బాగా నచ్చింది నాకు. ఇప్పటివరకు నేను ఎక్కడైతే చూడలేదు, నేనే ఫస్ట్ టైం వేసుకున్నా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మేబీ మీరు ఎవరైనా వేసుంటే కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. డిజైన్ అయితే చాలా నీట్గా వచ్చింది, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు అనమాట. kachuwork వస్తుంది, ముడికుట్టు ఫ్లవర్స్ వస్తాయి. నాకు చాలా యూనిక్ అనిపించింది డిజైన్ అనేది, అందుకే నేను ట్రై చేశాను. అయితే నా పిక్స్ అనేటివి స్టేటస్లో చూసి వాళ్ళు ఇదే కావాలని చెప్పేసి అడిగారు. అయితే నేను ఆ వీడియో అనేది ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు, చెప్పాను కదా ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయని చెప్పేసి ఫర్దర్గా వస్తూ ఉంటాయి, అప్పటి వరకు కొంచెం వెయిట్ చేస్తుండండి. ఇక ఇది ఆల్రెడీ రీల్స్ అప్లోడ్ చేశాను కాబట్టి ఇక లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. ఓకేనా. ఇక ఇదేంటంటే సైజ్ బ్లౌజ్ ఇచ్చారు కదా, హ్యాండ్ వీళ్ళ మెజర్మెంట్ ప్రకారము బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్కి బార్డర్ ఒక డిజైన్, పైన చెక్స్ ప్యాటర్న్ అనేది ఇంకొక డిజైన్ అనమాట. అయితే ఆ చెక్స్ ప్యాటర్న్లో పైన మీకు ఖాళీ బాక్సులు కనిపిస్తున్నాయి కదా, అక్కడ నేను kachuwork అనేటివి వేయలేదు, ఎందుకంటే వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం అక్కడికే సరిపోయింది. పైన థ్రెడ్ వేస్ట్, టైం వేస్ట్. ఇది చాలా అర్జెంటుగా, ఇంకా అందులోనూ దీపావళి పండుగ రోజు ఇంట్లో పని కూడా చాలా ఉంది, బ్లౌజ్ కూడా అర్జెంటుగా ఇచ్చేది ఉంది కాబట్టి వాళ్ళ హ్యాండ్ మెజర్మెంట్ ఎంత ఉందో అంత పైన kachuwork ఫ్లవర్స్ అనేటివి వేసేసి మిగిలిన పార్ట్ అయితే వేయలేదు. ఇక్కడ ఈ సైజ్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇది నేను వర్క్ చేసి చాలా రోజులు అవుతుంది, స్టిచ్చింగ్ అయితే నేను చేయలేదు. ఇక్కడ బూటీస్ చూడండి, మీకు ఎండింగ్ వరకు అంటే మనకి ఏదైతే స్టిచ్చింగ్ చేస్తారో అక్కడ వరకు బూటీస్ అనేది చాలా నిండుగా వేశాను. మనకు అందుకే సైజ్ మెజర్మెంట్ ఇచ్చారనుకోండి, ఇలా బూటీస్ కూడా నిండుగా వేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా వీళ్ళు ఈ డిజైన్ బాగుందని చెప్పేసి అయితే అన్నారు, చాలా కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. మన రెగ్యులర్ కస్టమర్ అండి. వీళ్ళకు నేను ఇది ప్రైస్ కూడా చెప్పలేదు, మిషన్ పైన సెట్ చేసిన తర్వాత ప్రైస్ చెప్పాను. ఈ మధ్య నాకు దసరా దీపావళి టైంలో ఏమవుతుందంటే కొత్త కొత్త డిజైన్స్ అయితే చాలా వేస్తున్నాను, బట్ వాళ్ళకు అమౌంట్ చెప్పడానికి అసలు టైం ఉండట్లేదు. నాకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ అయితే ప్రతి ఒక్కరు అర్థం చేసుకునే వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇవాళ కూడా మిషన్ పైన ఒక కొత్త డిజైన్ అండి, నిన్న మార్నింగ్ అయితే పెట్టాను. బట్ ఇంకా అది ప్రైస్ అనేది జస్ట్ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే కస్టమర్కి చెప్పాను అనమాట.
చాలా టైం టేకింగ్. అది కొత్త డిజైన్ నేను వేయలేదు. ఫుల్ టైం టేకింగ్ అయితే ఉంది. ఫర్దర్ వీడియోస్‌లో అయితే చూపిస్తానండి అదేంటి డిజైన్ అనేది. అయితే ఇక్కడ మిషన్ పైన వర్క్ అయితే జరుగుతుంది కదా! ఇక హ్యాండ్స్ కంప్లీట్ అయింది. బ్యాక్ అండ్ బుటీస్ వేసిన తర్వాత క్లిప్స్ అనేటివి తీసి మళ్ళీ ఫ్రంట్‌కి క్లాత్ అడ్జస్ట్ చేయాల్సొస్తుంది. వీళ్ళు క్లాత్ అయితే మీటర్‌న్నర తీసుకొచ్చారు. క్లాత్ ఫ్రీగా ఉన్నప్పుడు మనం వర్క్ కూడా కొంచెం అంటే జాయింట్స్ కూడా పడకుండా కొంచెం జాగ్రత్తగా వేస్తే బావుంటుందని నా ఒపీనియన్. అందుకైతే నేను ఇక ఫ్రంట్‌కి అనేది మళ్ళీ క్లాత్ క్లిప్స్ తీసి సెట్ చేసి ఇక ఫ్రంట్ పార్ట్ అయితే వేశాను. ఈ దీపావళి టైంలో కూడా నేను ఒక బ్లౌజ్ వేసుకుందాము అంటే ఒక కొత్త డిజైన్ వేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. ప్లాన్ చేసుకున్నాను. బట్ ఇలా బిజీగా ఉన్న టైంలో మన వర్క్ చేసుకోవడానికైతే అస్సలు కుదరదు. ప్రతి ఒక్క టైలర్ పరిస్థితి ఇదే అని నేను అనుకుంటున్నాను. మేబీ మీలో ఎవరికైనా ఇలా మీరు బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడం కానీ, వర్క్ చేసుకోవడం కానీ అనుకోని ఫెయిల్ అయిపోయారనుకోండి. అంటే వర్క్ చేసుకుందాం అనుకుంటారు, స్టిచ్చింగ్ చేసుకుందాం అనుకుంటారు. బట్ చేయలేదు. అలా ఎవరైనా ఉంటే ప్లీజ్ నా కామెంట్స్‌లో అయితే చెప్పేసేయండి. ఎందుకంటే వీడియో చేసే వర్క్ చేయించుకున్న వాళ్ళకైతే అందరికీ తెలుస్తుందనమాట. ఆహా! అంటే ప్రతి ఒక్క వర్క్ చేసేవాళ్ళు, టైలర్ రింగ్ చేసేవాళ్ళు వాళ్ళ బ్లౌజులు వాళ్ళు వర్క్ చేసుకోవడము, స్టిచ్చింగ్ చేయడం అనేది అసలు కుదరదని చెప్పేసి. నాకైతే చాలా బాధ అనిపించింది. అంటే కొత్త శారీ తీసుకున్నాను దీపావళి గురించి. బట్ దానికి వర్క్ చేసుకోవడము, స్టిచ్ చేసుకోవడం అయితే అస్సలు కుదరలేదు. ఇక నైట్ చాలా టైం అయిపోయింది. మా వారొచ్చేసి ఇంకెంత టైం ఉంటావు? చాలా టైం అయిపోయింది కదా! అని చెప్పేసి మార్నింగ్ నుంచి ఫుల్ పని అవుతుంది కదా! ఇక మిషన్ క్లోజ్ చెయ్యు అంటే, లేదు ఇక ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ చేసేసి వస్తా అని చెప్పేసి తనకైతే చెప్తున్నాను. అసలు ఎందుకంటే ఫుల్ టైర్డ్‌గా ఉన్నప్పుడు నైట్ టైమ్‌లో సెట్ చేయాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ ఒకటే మిగిలిపోయింది కాబట్టి ఇక అది కంప్లీట్ చేస్తే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక వాళ్ళకి అదేంటంటే మార్నింగ్ ఇచ్చేసేయాలి. వాళ్ళకి కూడా ఫంక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా కొంచెం వెయిట్ చేశారు పండుగ ఉందని చెప్పేసి. కస్టమర్స్ మనల్ని అర్థం చేసుకుంటున్నారు. మనం కూడా వాళ్ళని అర్థం చేసుకొని అయితే వర్క్ చేయాల్సొస్తుంది. ఇక ఈ డిజైన్ అనేది నెంబర్స్ నేను పైన చెప్పాను కదా! చెక్స్ ప్యాటర్న్ వేరే డిజైన్, కింద బార్డర్ వేరే డిజైన్ అని. అయితే ఇలా 2 డిజైన్స్ ఉన్నప్పుడు ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తే అర్థం కాదు. మళ్ళీ నాకు కామెంట్స్ వస్తాయన్నమాట. ఏంటి ఇది దీనిదా? అది దానిదా? ఇలా అని చెప్పేసి అడుగుతుంటారు. చూస్తున్నారు కదా! టైం పావుతక్కువ 12 ఫ్రంట్ పార్ట్ సెట్ చేసి వర్క్ చేసేటప్పుడు ఇక అదంతా క్లోజ్ చేసే వరకు ఇంకా చాలా టైం పట్టేసింది. ఇక డిజైన్ నెంబర్‌కొచ్చేస్తే నేను కమ్యూనిటీ పోస్ట్‌లో ఇస్తానండి. హ్యాండ్స్ దగ్గర హ్యాండ్స్ నెంబరు, మనకు బ్యాక్ అండ్ ఫ్రంట్ దగ్గర అది నెంబర్ అయితే ఇచ్చేస్తాను. ఇక్కడ మిషన్ పైన అయితే వర్క్ ఫ్రంట్ పార్ట్ జస్ట్ ఒక లాస్ట్ ఒక 10 నిమిషాల వరకు ఉందన్నప్పుడు కరెంటు పోయింది. నైట్ అప్పటికి ఇంకా 12 అయితే అయిపోయింది. ఆల్రెడీ సెట్ చేసిన తర్వాత మీకు చూపించాను పావుతక్కువ 12 అయిందని చెప్పేసి. అది కంప్లీట్ చేసేటప్పటికి ఇక 12 అయితే అయిపోయింది. మేబీ 12:30 అట్లా అయ్యుండొచ్చు. నేను ఇంకా చెక్ చేసుకోలేదు ఇక టైం అనేది.
కరెంట్ అయితే పోయింది. ఇక నెక్స్ట్ డే అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్గా కుందన్స్ పెట్టేసి ఫినిషింగ్ చేసేసి చూసారు కదా, శారీ మొత్తం ఇలా ఉంది. ఇది ఇక్కత్ శారీ అంటారా, పోచంపల్లి శారీ అంటారా, ప్లీజ్ మీరే కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. శారీ మాత్రం 10K sari అని చెప్పేసి కస్టమర్ అయితే చెప్పారు. ఇలాంటి శారీస్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది, బాడీకి అయితే హగ్గింగ్ అంటారు కదా, బాడీ హగ్గింగ్ శారీస్ అని చెప్పేసి అంటారు కదా, అలా అనమాట. శారీకి అంటే శారీ కట్టుకున్నప్పుడు కూల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది కదా. పెద్ద పెద్ద బార్డర్స్, కొంచెం బరువుగా ఉన్న శారీస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఎలా అయితే ఉంటాయో అలా కొంచెం హెవీ శారీస్ అనేటివి నాకైతే ఎక్కువగా నచ్చదు. బట్ ఇలాంటివి అయితే చాలా కాస్ట్ అవుతుంది కదా, ఎప్పుడో కానీ తీసుకోగలుగుతాం. చూసారు కదా, శారీలో ఏవైతే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో శారీ కలర్ హైలైట్ చేశాను, ఇక గోల్డ్ హైలైట్ చేశాను. శారీలో అక్కడక్కడ ఎల్లో కలర్ వచ్చేసింది. అయితే శారీలో మధ్య మధ్యలో ఆరెంజ్ ఉంది, బార్డర్లో కొద్దిగా రెడ్ ఉంది. ఆరెంజ్ రెడ్ కాంబినేషన్ అనేది అంటే దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నాకు ఆరెంజ్ నచ్చింది కాబట్టి నేను ఆరెంజ్ అయితే సెట్ చేశాను. కస్టమర్ తోటి అయితే నేను కలర్ కాంబినేషన్ గురించి అయితే వాళ్ళని ఏమీ అడగలేదు, నేనే నా ఓన్గా అయితే ఆలోచించి అయితే ఇలా చేశాను. హ్యాండ్స్లో కూడా ఇలా 3 కలర్స్ అయితే రావు. బట్ కస్టమర్ వెయిట్ చేసినందుకు నాకు ఇలా కష్టపడి వర్క్ అయితే చేసి ఇచ్చానమాట. హ్యాండ్లో చెక్స్ మొత్తం అంటే చెక్స్లో kachuwork ఉంది కదా, ఇది టోటల్గా ఒకటే కలర్ వస్తుందన్నమాట. ఓకేనా? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thanks for watching, bye bye.